అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో కుంభరాశి వారు చక్రం తిప్పబోతున్నారు. మీ యొక్క పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోతుంది. మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో వారే త్వరలోనే మీ కాళ్లు మొక్కుతారు. ఎవరైతే ఇన్నాళ్లు కష్టపడ్డారో, మేము కష్టాలు, సమస్యలు, బాధలు చిక్కుకుని ఎంతో కాలంగా దరిద్రాన్ని అనుభవిస్తున్నాము అని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా త్వరలో మంచి రోజులను చూడబోతున్నారు. మీకు అదృష్టం పట్టనుంది. అవును, మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి మరో రెండు రోజుల్లో కుంభరాశి వారు ఏ విధంగా అదృష్టాన్ని చూడబోతున్నారు? మీ దశ ఎలా తిరగబోతుంది? ఏ విధంగా అదృష్టవంతంగా మీరు చక్రాన్ని తిప్పబోతున్నారు? మీ దరిద్రం ఎలా పోతుంది? మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో అటువంటి వ్యక్తులు తిరిగి మీ కాళ్ళని ఎలా మొక్కుతారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయగానే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. వాస్తవం. దాంతో మీరు నెంబర్ వన్ గా ఎదగబోతున్నారు. ఆ యొక్క దేవుని యొక్క కృపా కటాక్షాలు మీపై ఉండబోతున్నాయి. కుంభరాశికి సంబంధించి గ్రహాల అనుకూల దశలో సంచారం అనేది చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో విజయాన్ని సాధించబోతున్నారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ ఉంది. ఈ టైంలో గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. పద్నాలుగు సంవత్సరాలుగా కుంభరాశి వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. మరో రెండంటే రెండు రోజుల్లో కుంభరాశి వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. మీ యొక్క పద్నాలుగేళ్ల దరిద్రం పోయి జీరో నుండి హీరోగా ఎదుగుతారు. కాకపోతే కాస్త టైం పట్టినా కూడా మీకు మాత్రం అదృష్టం రాబోతుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవును, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా కుంభరాశి వారిని అదృష్ట యోగం వరించబోతుందని పండితులు చెబుతున్నారు. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారనుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతుంది. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరని చెప్పాలి. ఎవ్వరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా మీకు అదృష్టం పట్టబోతుంది అన్నది వాస్తవం.
అదేవిధంగా అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ టైంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంటుంది. అంటే అనుకోకుండా డబ్బు ఏ రూపంలో అయినా సరే మీ గుమ్మం తొక్కొచ్చు. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళతారు. మీ లైఫ్ లో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ ని సాధిస్తారు. ఈ టైంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కుంభరాశి వ్యక్తులు అనేక చేంజెస్ ని కళ్లారా చూస్తారు. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఎన్నో చేంజెస్ వస్తాయి. పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీస్లో మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించడం మర్చిపోకండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే నెక్స్ట్ స్టెప్ వేయండి. అంటే పాత ఉద్యోగానికి ఆ తర్వాత మాత్రమే రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్ తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్స్ కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. జీవితంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక ఈ పని అవ్వదు అని అనుకున్నది కూడా ఖచ్చితంగా ఈ సమయంలో జరిగి తీరుతుంది. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని చూస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల వారికి లాభం అనేది వస్తుంది. ఇకపోతే కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా కుంభరాశి వ్యక్తులు రాబోయే కాలంలో ఆర్థికంగా ఎంతో లాభపడనున్నారు. ఇక కుంభరాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్ లో మీరు పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుతారు. ఇకపోతే ప్రెసెంట్ టైంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైం ని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ కూడా ఉంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది.
ఈ సమయంలో మీకు పద్నాలుగేళ్ల నుంచి పట్టిన దరిద్రం పోయి అదృష్టవంతులుగా మారుతారు. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన టైంగా చెప్పుకోవచ్చు. మీరు ఏదన్నా కొత్తగా న్యూగా బిజినెస్ ను స్టార్ట్ చేయాలి అనుకుంటే, అందుకు సంబంధించి ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నట్లయితే, ఆ విధంగా మీరు ఆలోచనలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన నెక్స్ట్ ఎప్పుడైతే మీరు ఆ అవగాహన పెంచుకుంటారో ఆ తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకుముందు ఆ బిజినెస్ చేసిన వారి దగ్గర నుంచి చక్కటి సలహాలను, సూచనలను పొందండి. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ఎవ్రీడే ఇంత టైం కేటాయించాలి, ఇంత టైం మేము కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత టైం చదువు పైన కేటాయించాలి అని మీరు ఫిక్స్ అయినట్లయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ ని సాధిస్తారు. ఇకపోతే ఫారెన్ కి వెళ్ళాలి అంటే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాలలో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే అవకాశం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట యోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. కుంభరాశి వారిని ఎవరైతే చీకొట్టారో వాళ్లే తిరిగి మీ కాళ్ళను మొక్కుతారు. చూస్తూ ఉండండి, జరిగి తీరుతుంది. ఎందుకంటే మీరెవరిని వదులుకోలేదు, వాళ్లే మిమ్మల్ని వదిలి వెళ్లారు. మిమ్మల్ని చీకొట్టి మీరు వద్దు అనుకుని ఎవరైతే వెళ్లిపోయారో వాళ్ళు ఖచ్చితంగా త్వరలో మీ చెంతకు చేరబోతున్నారు. రాళ్లు వేసిన చేతితోనే పూలు, మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. చూస్తూ ఉండండి, జరిగి తీరుతుంది. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో అవమానించి చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అంటూ మీ కాళ్ళు పట్టుకుంటారు. మీరు బాగుపడకూడదని మీపై రాళ్లు వేసిన వ్యక్తులే మీ ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా ఒక రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై వేసిన నిందలు అంటే ఎవరైతే మీ పైన నిందలు వేసుంటారో ఆ వ్యక్తులే వారి యొక్క చేతులతో మీకు పూలదండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. మీ విలువేంటో ఖచ్చితంగా వారు తెలుసుకుంటారు. మీ విలువేంటో వాళ్ళు ఈ సమయంలో ఖచ్చితంగా తెలుసుకుంటారు. సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులు మీ విషయంలో ఎలాంటి తప్పు చేయరు. మీ స్నేహాన్ని కోరి మళ్లీ మీ దగ్గరకు వస్తారు. సో చూసారు కదా, రాబోయే రోజుల్లో కుంభరాశి వ్యక్తులు ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారో, వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, పద్నాలుగేళ్ల దరిద్రం పోయి వారు లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారో, మిమ్మల్ని చీకొట్టిన వాళ్లే తిరిగి మీ కాళ్ల దగ్గరకు ఎలా వస్తారో కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ కుంభరాశి గల వ్యక్తులు ఉంటే తప్పకుండా వారికి ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయగానే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.